మొదలు బరహా ప్యాడ్ ఆన్ చేసుకొని మనకు కావలసిన మ్యాటర్ని కాపీ చేసుకొని తర్వాత బరహాని ఆన్ చేసుకొని దాంట్లో పేస్ట్ చేయాలి. ఇటు పక్క అది ఇక్కడ వస్తుంది. ఇటు సైడ్ ఉన్నదాన్ని మళ్ళీ కాపీ చేసుకొని ANSI అనేదాన్ని ఓకే చేసుకొని PageMaker on చేసి అక్కడ పేస్ట్ చేసుకుంటే మనకు కావాల్సినట్టుగా వస్తుంది. లాంగ్వేజ్ మార్చుకోవాలంటే ఇక్కడే కన్వర్ట్ చేసుకోవచ్చు. సాంస్క్రిట్ మారిపోతుంది. సేమ్ అలాగే మళ్ళీ శాంపిల్ కోసం మళ్ళీ కన్నడ కూడా చూపిస్తున్నాను. Kannada okay, copy ANSI paste. ఇప్పుడు కన్నడనే ఇక్కడ పైన కాపీ చేసినప్పుడు యూనికోడ్ అని ఉంది కదా, అది నొక్కామంటే అప్పుడు పేజ్ మేకర్లో ఇలా వస్తుందన్నమాట. అందుకోసం ANSI మనం సెలెక్ట్ చేసుకోవాలి.